Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, ఈ రోజున రైల్వేలో అప్రెంటిస్ ఖాళీలు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకుందాం. అయితే ఈ అప్రెంటిస్ ద్వారా మొత్తం ఐదు వందల యాభై ఖాళీలు భర్తీ చేస్తున్నారు. అలాగే అర్హత వచ్చేసరికి పదో తరగతి, ఐటీఐ చేసిన వారు ఎవరైనా సరే ఈ అప్రెంటిస్కి దరఖాస్తు చేసుకోవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక విజ్ఞప్తి, మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన వాట్సాప్ మరియు టెలిగ్రామ్ గ్రూపుల్లో చేరండి. దరఖాస్తు తేదీలు వచ్చేసరికి మనకి చూస్తే కనుక ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు తేదీ వరకు మీరు ఈ పోస్టులకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉన్నదన్నమాట. ఇక మనం చూస్తే ఏ ఏ ట్రేడుల్లో ఖాళీలు ఉన్నాయనేది చూద్దాం. ఫిట్టరు, అలాగే welder, painter, carpenter, electrician, A C refrigerator mechanic, అలాగే mechanic motor vehicle, electronic mechanic. ఈ ఖాళీలు మొత్తం చూస్తే కనుక ఐదు వందల యాభై ఖాళీలు అప్రెంటిస్ ద్వారా భర్తీ చేస్తున్నారు. అలాగే మీరు చూస్తే కనుక ఇక్కడ కేటగిరీ వారీ కూడా ఇవ్వటం జరిగింది. అన్రిజర్వ్డ్ ఎన్ని, ఎస్సీ రిజర్వ్డ్కి ఎన్ని, అలాగే ఎస్టీకి ఎన్ని, ఓబీసీ అభ్యర్థులకి ఎన్ని, టోటల్ ఎన్ని, అలాగే పీడబ్ల్యూడి అభ్యర్థులకి ఎన్ని, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఎన్ని అనేది కూడా క్లియర్గా ఉంది. మన ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ నందు నేను లింక్ ఇస్తాను. అక్కడ నుండి మీరు నోటిఫికేషన్ని డౌన్లోడ్ చేసుకుని దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే మనకి ఇంకా చూస్తే కనుక మోడ్ ఆఫ్ సెలక్షన్ కేవలం మెరిట్ ద్వారా మాత్రం అభ్యర్థులను ఎంపిక చేస్తారు. మనకి యాభై శాతం మార్కులు మనకి బేసిక్ అంటే టెన్త్ క్లాస్ నుండి, అలాగే ఐటీఐ మార్కుల నుండి దీనిలో వచ్చిన మార్కుల ఆధారంగా మెరిట్ లిస్ట్ తయారు చేసి అభ్యర్థుల్ని ఎంపిక చేస్తారు. ఇక మనకి వయసు విషయానికి వచ్చేసరికి పదిహేను సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే గరిష్ట వయసు వచ్చేసరికి ఇరవై నాలుగు సంవత్సరాల లోపు వయసు ఉండాలి. అయితే మనకి ఇక ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉన్నది, అభ్యర్థులు గమనించగలరు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఐదు సంవత్సరాల వయసు సడలింపు ఉంది. అంటే ఇరవై నాలుగు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలు కూడా కలుపుకోవాల్సి ఉంటుంది. అలాగే ఓబీసీ అభ్యర్థులకి మూడు సంవత్సరాల వయసు సడలింపు కలదు. ఎవరైతే పర్సన్స్ విత్ డిజేబిలిటీ ఉంటారో వారికి పది సంవత్సరాల వయసు సడలింపు ఉన్నది. ఎక్స్ సర్వీస్ మెన్కి కూడా పది సంవత్సరాల వయసు సడలింపు ఉంది. అభ్యర్థులు ఈ అర్హతల ఆధారంగా దరఖాస్తు చేసుకోండి.
ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి పదో తరగతి పాస్ అయి ఉండాలి. అలాగే ఐటిఐ కూడా చేసి ఉండాలి. ఇక దరఖాస్తు ఫీజు విషయానికి వచ్చేసరికి చూస్తే మనకి వంద రూపాయలు ఫీజు ఆన్లైన్లో మాత్రమే పే చేయాల్సి ఉంటుందన్నమాట. అలాగే క్యాష్ కానీ, చెక్ కానీ, మనీ ఆర్డర్ కానీ, పిఓ కానీ, డిమాండ్ డ్రాఫ్ట్ కానీ యాక్సెప్ట్ చేయరనమాట. ఆన్లైన్ ద్వారా మాత్రమే మీరు పే చేయాల్సి ఉంటుంది. ఇక తర్వాత ఫీజు విషయానికి వచ్చేసరికి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఉమెన్ అభ్యర్థులకి ఎలాంటి ఫీజు లేదు. మీరు ఫీజు లేకుండానే దరఖాస్తు చేసుకోవచ్చు. ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది ఇంపార్టెంట్. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. వెబ్సైట్ అడ్రస్ ఉంది కదండి, దీని ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాలి. చెప్పాను కదా, డిస్క్రిప్షన్ అంది లింక్ నేను ఇస్తాను, అక్కడ నుండి మీరు డైరెక్ట్గా దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకోవడానికి ఆఖరి తేదీ వచ్చేసరికి ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఆరుగా నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగింది. ఇది దీనికి సంబంధించిన పూర్తి సమాచారం. ఆల్ the best, దరఖాస్తు చేసుకోండి.